UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఆయన ఒక ఇన్కమ్ సోర్స్ అయ్యాడమ్మా.
హ్మ్.
ఆయన మీద వీడియో చేస్తే లక్షల మీద వెళ్తుంది, లక్షల మీద.
హ్మ్.
ఈ యూట్యూబ్లో అందరూ ఉన్నారే, వీళ్ళు బతికే దాట్ల మీద. విషయం తెలిసి కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన సమంత చెప్పాడు, సమంత విడిపోతారని చెప్పాడు.
హ్మ్.
ఆయన చెప్పి 2 ఏళ్లకు విడిపోయారు.
అవును.
నాగార్జున కానీ, నాగచైతన్య కానీ, ఆ అమ్మాయి కానీ, శోభిత కానీ రియాక్ట్ అవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు రియాక్ట్ అవ్వాలి. వాళ్ళ గైడెన్స్గా తీసుకున్నారు, ఒక హెచ్చరికగా తీసుకున్నారు, ఒక సూచనగా తీసుకున్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అందుకని ఏం మాట్లాడలే వాళ్ళు. అయ్యో పోయినసారి ఆయన చెప్పినప్పుడు మనం పట్టించుకోలేదు, ఈ పెళ్లి వల్ల అన్ని నష్టాలు జరుగుతాయి, 20 ఏళ్ళలో వాళ్ళు విడిపోతారు, ఈ లోపల కూడా నష్టాలు జరుగుతాయి. మరి ఆరంభం మూడో రోజే నష్టాలు కనపడింది కదా. కమిషన్ అంటారు, మహిళా సంఘం అంటారు, మహిళా కమిషన్ అంటారు. మహిళా కమిషన్ మహిళలను కించపరిచింది ఏముంది దాంట్లో? జాతకం చెప్పాడు ఆయన.
హ్మ్.
అది వాళ్ళ కోపం వస్తే వాళ్ళు వెయ్యాలి కేసు, మమ్మల్ని అడగకుండా మా జాతకాలు చెప్పాడు. వాళ్ళకి మీకేం గొడవ అని తిట్టింది. వీళ్ళు సారీ చెప్పి వచ్చారు మీడియా.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది కొంచెం కాంట్రవర్షియల్ అనుకోవచ్చు. <chuckles> కాకపోతే ఏంటంటే మీరున్నారన్న ధైర్యంతో నేను అడిగేసేస్తున్నాను. సార్, వేణుస్వామి గారు ఒక విషయం గురించి చాలా మాట్లాడేశారు ఈ మధ్యకాలంలో. అంటే నాగ చైతన్య, శోభిత గారు ఎంగేజ్‌మెంట్ చేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ సమక్షంలో. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఎంగేజ్‌మెంట్ చేసుకున్నారు. దాంతో అసలు మనమందరం కూడా హ్యాపీ, వాళ్ళకు ఒక కొత్త న్యూ లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు అని చెప్పేసేసి. కాకపోతే ఏంటంటే వేణుస్వామి గారు ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీలో అడుగు పెట్టింది అంటే వాళ్ళకి కొన్ని నష్టాలు వాటిల్లే ఛాన్స్ ఉంది. ప్లస్ వీళ్ళిద్దరూ కలిసి ఉండరు అని చెప్పేసి అన్నారు. దాని విషయంగా చాలామంది ఇండస్ట్రీలో అది కొంచెం కాంట్రవర్షియల్ అయ్యి ఆయన మీద కేసు కూడా ఫైల్ అయ్యేదాకా వెళ్ళింది. కాకపోతే ఏంటంటే మొన్న జరిగిన ఎన్కన్వెన్షన్ విషయంలో శోభిత గారి గురించి చాలా నెగెటివ్ కామెంటింగ్ జరుగుతూ ఉంది బయట. సో దాని గురించి మాట్లాడదాం సార్.
ఇప్పుడు వేణుస్వామి గారు చెప్పింది చాలా జరిగినాయి అమ్మా, కొన్ని జరగలే.
హ్మ్.
ఈ మీడియా కొంతమంది కావాలన్న జరగని విషయాలను పట్టుకుని ఏలాడుతూ దాని మీద చేస్తున్నారు. ఆయన అనేక విషయాలు నేను 2 సంవత్సరాలుగా అతను ఫాలో చేస్తున్నా.
హ్మ్.
ఆయన ఏమేమి చెప్పాడు, ఏమేమి అయినాయి, ఏమేమి అవ్వలేదు అని ఫాలో చేస్తాను.
హ్మ్.
80% అయినాయి. ఆయన కేజ్రీవాల్ అరెస్ట్ అవుతాడు అన్నప్పుడు ఎవ్వరూ నమ్మలేదు.
హ్మ్.
నేను కూడా డిబేట్లో కేజ్రీవాల్ అరెస్ట్ అవుతాడంటే అంత సాహసం చెయ్యదు బీజేపీ.
హ్మ్.
ఎందుకంటే కేజ్రీవాల్ అనేవాడు అపోజిషన్లో కేజ్రీవాల్, మమతా బెనర్జీ వెరీ స్ట్రాంగ్గా ఉన్నారు.
హ్మ్.
వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడానికి సాహసించదు. ఎందుకంటే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే అపోజిషన్ రేగిపోద్ది, రెచ్చిపోద్ది, మొత్తం అల్లకల్లోలం అవుద్ది. ఆ సిచ్యువేషన్కి అవకాశం ఇవ్వరు, కొంచెం చూసి ఉంటారు, చూస్తారు, అరెస్ట్ చేయరు అని చెప్పి నేను కూడా వాదించాను. బట్ ఆయన మాత్రం గంటాపథంగా అరెస్ట్ జైలుకి వెళ్ళక తప్పదు, అది జాతకం ప్రకారం వెళ్ళి కూర్చోవాల్సిందే అన్నాడు.
హ్మ్.
వెళ్ళాడు కదా.
హ్మ్.
సో అలాగే చంద్రబాబు అరెస్ట్ అవుతాడని చెప్పాడు.
హ్మ్.
ఎవరు ఊహించ జగన్ ఇలాంటి తప్పు చేస్తాడు, ఇవాళ ఆ తప్పే అతనికి దెబ్బ కొట్టింది.
అవును సార్.
జగన్ అలాంటి తప్పు చేస్తాడు, ఎలక్షన్ రాబోతున్న ఈ టైంలో ఆయన అరెస్ట్ చేయటం, మరి 6 నెలల ముందు అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు, అది తప్పు అవుద్ది, ఆయనకి సెంటిమెంట్ అనవసరంగా పెరుగుద్ది అని అందరూ అన్నారు.
అవును. సింపతి పెరుగుతుందనుకున్నారు.
అందరూ చెయ్యరు అన్నారు. ఈయన మాత్రం అవన్నీ కాదు, జైల్లో కూర్చోవాల్సిన ఉంది, కూర్చోవాల్సిందే, ఆరోగ్యం దెబ్బతింటుంది, జైలుకి వెళ్ళాల్సిందే.
హ్మ్.
అలాగే కేసీఆర్ ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పాడు.
హ్మ్.
కేసులు ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నాడు, ఫేస్ చేస్తున్నాడుగా అని.
హ్మ్.
సో ఇవన్నీ ఆయన అలాగే అనేక విషయాలు ఫెయిల్ అయినవి ఉన్నాయి.
హ్మ్.
జగన్ గెలుస్తాడు అన్నాడు, ఫెయిల్ అయ్యింది.
హ్మ్. ఇక్కడ కేసీఆర్ గారు గెలుస్తారు.
కేసీఆర్ గెలుస్తాడు అన్న దాని మాట రెండు జగన్ గెలుస్తాడన్న విషయంలో 2 పాయింట్లు చెప్పాడు ఆయన.
హ్మ్.
ఒక గెలుస్తాడు గెలుస్తాడు మొదలు చెప్తాం, మధ్యలో ఒకసారి ఒక మాట 2 సార్లు చెప్పాడు. ఏమని, ముగ్గురు కలిస్తే విషయాలు ఆంధ్ర ఎలక్షన్స్ ఒక విపరీతమైన పద్ధతిలో ఉంటుంది, ముగ్గురు కలిస్తే తేడాలు వస్తాయి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది పక్కన పెట్టేశారు, అది వదిలేసేసి ఇవన్నీ గెలుస్తాడు అన్న దాన్ని పట్టున్నారు, అది కూడా చెప్పాడు ఆయన.
హ్మ్.
సో అది చేస్తున్నారు. కేసీఆర్ విషయం ఏం చెప్పాడంటే ఆయన, బీఆర్ఎస్ మార్చడం కలిసి రాదు, అది టీఆర్ఎస్గా ఉండి కేటీఆర్ సీఎం అని క్యాండిడేట్ అని చెప్పి వెళితే స్ట్రైట్ అవే కేటీఆర్ సీఎం అయిపోతాడు అన్నాడు.
ఆ! హ్మ్.
అవి రెండు జరగలేదు కదా, కేటీఆర్ సీఎంగా వెళ్ళలేదు వాళ్ళు, బీఆర్ఎస్ మార్చలేదు, టీఆర్ఎస్ కాదు బీఆర్ఎస్.
అవును. బీఆర్ఎస్.
మరి అది ఆయన గెలుస్తాడని చెప్పినట్టు ఎట్లా అవుతుంది?
హ్మ్.
వీళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అమ్మా, ఒక వ్యక్తి పాపులర్ అయ్యాడు, అతని అంతమంది జనాలు ఫూల్స్ కాదు కదా, జనాలు ఇది ఒట్టి ఎగబడరు, ఫూల్స్, వాళ్ళు ఫూల్స్ లాగా ఎంతోమంది జ్యోతిష్కులు ఎందుకు ఆయన దగ్గరికి వెళ్తాం జరుగుతున్నాయి, ఈ పూజలు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
రష్మిక, ఆ అమ్మాయి ఏమీ ఎవరికీ తెలియదు రష్మిక, ఆ అమ్మాయి ఆయన దగ్గరికి వెళ్ళింది, అప్పుడు ఎవరినో లవ్ చేసి పెళ్లి చేసుకుంది, ఆ జాతకాలు చూపించుకుంది, మీ ఎంగేజ్మెంట్ అయింది, మీ ఇద్దరిది కలవదమ్మా, మీ ఇద్దరు కలిసి ఉండటం వల్ల నీకు నష్టమే అతనికి నష్టమే, లాభం లేదు, సపరేట్గా నువ్వు వేరైతేనే నీ జాతకానికి నీకు యోగం ఉంది, పూజ చేసి నీకు యాగం చేస్తే నీకు యోగం ఉంది.
హ్మ్. ఎంగేజ్‌మెంట్ వరకు అయింది సార్. హ్మ్.
ఆ అమ్మాయి భార్య భర్తలు అదే వాళ్ళిద్దరు నమ్మారు.
హ్మ్.
ఓకే నిజంగానే ఇంతవరకు మన ఇద్దరికి ఏమీ కలిసి రావట్లేదు, ఓకే విడిపోదాం అని ఫ్రెండ్లీగా హ్యాపీగా విడిపోయారు. విడిపోయినాక అమ్మాయి మరి ఇవాళ National crush అయింది కదా, మరి ఎవరు ఊహించారా?
Star heroine. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ అంత టప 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 టపని ఎక్కడికో వెళ్ళిపోయింది అమ్మాయి. సో అది మరి అది అయినట్టే కదా.
కానీ
అందుకని అనేక మంది ఆర్టిస్టులు, అప్కమింగ్ ఆర్టిస్టులు ఆయన దగ్గరికి వెళ్తారు వాళ్ళ భవిష్యత్తు కోసం అని.
కానీ సార్ చాలా మంది ఇక్కడ రష్మిక గారిని మాత్రమే చూస్తున్నారు. కానీ ఆయన దగ్గరికి తర్వాత చాలా మంది ఆర్టిస్టులు వెళ్లారు. నిధి అగర్వాల్ కానివ్వండి, మన రవితేజ హీరోయిన్ ఒక ఆవిడ ఉంటారు. తను కానివ్వండి, వీళ్ళు వెళ్లారు. కానీ వాళ్ళు మాత్రం అలానే అదే గడ్డుకాల నడుస్తుంది.
అదే ఆయన చెప్పాడు, అది కూడా చెప్పాడు కదా, అందరికీ కాదు యోగం.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండే ఒక అతను అతనితోటి యాగం చేయమంటే అతను ఏమని అంటే నా ఫ్రెండ్కి నీకు చెయ్యను అన్నాడు.
హ్మ్.
అదేంటి, నేను డబ్బు ఎంతైనా ఖర్చు పెడతానండి, నాకు ఎంతైనా పర్వాలేదు, నేను ఖర్చు పెడతాను. నేను చెయ్యను, నీకు యోగము లేదు, నీ చేతిలో యోగం ఉంటే నేను యాగం చేస్తే ప్రయోజనం, నీకు యోగం లేకుండా నేను పూజలు ఏం చేసినా డబ్బు ఖర్చు పెట్టినా ఏం కాదమ్మా, అనవసరంగా నువ్వు నాతోటి పూజలు చేయించుకుని రేపు నాకేం అవ్వలేదని నువ్వు నన్ను నిందించడం తప్పితే ఇంకటి.
హ్మ్. హ్మ్.
చేతిలో యోగం ఉంటే నేను యాగం చేస్తాను, ఆ యాగం చేస్తే దాని ఫలితం ప్రయోజనం ఉంటుంది, అంతేగాని ఏ యోగం లేనప్పుడు నేను ఏం చేసినా వేస్ట్.
హ్మ్. హ్మ్.
అట్లా ఆయన చాలామందికి చేయలే. అలాగే ఇల్లు చెప్పారు, జాతకం చెప్పడం వేరు, వాళ్ళకి మార్పు చేర్పులకు చేయాల్సిందంటే దానికి యోగం ఉండాలి.
హ్మ్.
యోగం ఇప్పుడు ఉంది, రకరకాలు ఉంటాయి. ఇప్పుడు నేను వృశ్చిక రాశి,
హ్మ్.
పిఎం వృశ్చిక రాశి, నరేంద్ర గారు వృశ్చిక రాశి, ఆయన అనురాధ నక్షత్రం, నేను అనురాధ నక్షత్రం, ఆయన నేను కూడా ఒకటే పాదం, అదే పాదం, ఆయన మూడో పాదం, నేను అదే మూడో పాదం. మరి ఆయన సీఎం, నేను మామూలు.
<chuckles>
అంటే జాతకాల్లో ఒక 2 నిమిషాలు తేడా వచ్చిన, ఒక ప్లేసు తప్పు ప్లేస్ అయినా, ఎక్కడ పుట్టిన వాళ్ళు ఊరు నోట్ చేయకో, లేకపోతే లేకో, టైమింగ్ నోట్ చేయకో, ఈ ఒక తేడా 2 నిమిషాలకు కూడా ఒక్కొక్కసారి 2 నిమిషాల్లో కూడా మారిపోయే గ్రహాలు జాతకాలు మారిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అది చెప్పే దాంట్లో ఒక్కోసారి అలాంటి తప్పులు జరుగుతాయి.
మీరు నమ్ముతారా సార్ జాతకాలు?
నేను నమ్ముతాను, ఎందుకంటే నా ఇంట్లో ఆ ఎక్స్పీరియన్స్ ఉందమ్మా. మా
మహారథి గారు.
నాన్నగారు పుట్టినప్పుడు అప్పుడు ఆ రోజుల్లో మహానుభావులు మా తాతగారు మునసబ్బు, ఆయన మహాపండితులతో రాయించారు మన జాతకం.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారి జాతకం ఆ పుస్తకమే ఉంది. ఆ పుస్తకంలో ఏమి రాశారో ఆ మహానుభావులు పుణ్యాత్ములు ఆ రోజుల్లో, ఆ అక్షరాలు ఆయన చనిపోయేదాకా అక్షరాలుగా అదే జరిగింది.
యాహ్! ఎంత గొప్ప మనిషి సార్.
అది
సందర్భం వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎన్ని గొప్ప సినిమాలు.
గొప్ప జాతకాలు ఉన్నాయి.
హ్మ్.
అది కరెక్ట్గా పుట్టుక డేటు అన్నీ ఉండి ఎన్ని ఉంటే మహానుభావులు బాగా దాని మీద పాండిత్యం ఉన్న వాళ్ళు చెప్తారు. కొంతమంది ఊరినే సగమత్తం ఆయనకు సగ నాలెడ్జ్ తోటి చెప్పేసేవాళ్ళు ఉంటారు. సో అందుకని జాతకం లేదనేది లేదు.
హ్మ్.
మహారాజులు వాళ్ళేంటి పురాణాల్లో, మన ఇతిహాసాల్లో, మన చరిత్రలో చూసుకుంటే రాజులు, మహారాజులు యువరాజు రాణిగారి గర్భం దానికి ముహూర్తం పెట్టేవారు.
హ్మ్.
ఎప్పుడు శోభనం రోజు, ఆ రోజులో ఎప్పుడు వాళ్ళిద్దరూ కలవాలి అనే దానికి కూడా ముహూర్తం పెట్టారు.
అవును. అవును.
అప్పుడు మంచి లక్షణమైన యువరాజు పుడతాడు. ఇన్ని ఉన్నాయి పురాణాలు లేవా?
హ్మ్.
పురాణాలు. సో జాతకం అనేది ఒక సైన్సు, అది ఒక నమ్మకం ఉంది. అది చేసేవాళ్ళు కొంతమంది హాఫ్ నాలెడ్జ్ తోటి, కొంతమంది దాన్ని వ్యాపారం చేసి చేయొచ్చు. ఇవాళ వేణుస్వామి చెప్పిన దాంట్లో 80% కరెక్ట్, 20% తప్పు.
మీకు వేణుస్వామి గారికి మంచి సాన్నిహిత్యం.
మంచి స్నేహం ఉందమ్మా, మంచి స్నేహం ఉంది.
ఆ!
ఆ స్నేహం వల్ల నేను చెప్తలా, స్నేహం వల్ల కేవలం నా స్నేహం వల్ల ఆయన
హ్మ్.
ఊరినే ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు తప్పితే ఆయన చెప్పిన దాంట్లో తప్పును పట్టుకుని రెండింటిని పట్టుకుని ఎలాడుతున్నారు. ఆయన అన్నీ చెప్పాడు కదా, మంచి
ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయన్నే టార్గెట్ చేసి ప్రతిరోజు ఆయన గురించి ఒక వీడియో అయినా చేసి పెడుతున్నారు.
చేస్తాడు.
ప్లస్ ఆయన ఈయనేదో డబ్బులు అడిగారని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ సూసైడ్ చేసుకునే దాకా వెళ్తున్నామని చెప్పేసి.
ఇప్పుడు ఆయన మీద వీడియో ఎందుకంటే చేస్తున్నారంటే మీకు, ఆయన ఒక ఇన్కమ్ సోర్స్ అయ్యాడమ్మా.
హ్మ్. హ్మ్.
ఆయన మీద వీడియో చేస్తే లక్షల మీద వెళ్తుంది, లక్షల మీద.
హ్మ్.
ఈ యూట్యూబ్లో అందరూ ఉన్నారే, వీళ్ళు బతికే దాట్ల మీద, ఎవరి మీద ట్రోల్ చేయటం దాని మీద వచ్చే తప్పులేదు, వ్యాపారం అదే, బిజినెస్ అదే కనుక వాళ్ళు ఇప్పుడు ఎవరి మీద ఎక్కువ చేస్తే ఎక్కువ వస్తుందో వాళ్ళ మీద వేగపడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేణుస్వామి మీద చేస్తే లక్షల మీద వెళ్తాను చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంతే చెప్తేనమ్మా, వాళ్ళు దీనికి విషయం తెలిసి కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన సమంత అని చెప్పాడు, సమంత విడిపోతారని చెప్పాడు, ఆయన చెప్పి 2 ఏళ్లకు విడిపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అందుకనే వీళ్ళిద్దరు మ్యారేజ్ గురించి చెప్తే కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వాల. నాగార్జున కానీ నాగచైతన్య కానీ ఆ అమ్మాయి కానీ శోభిత కానీ రియాక్ట్ అవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు రియాక్ట్ అవ్వాల.
హ్మ్.
వాళ్ళ గైడెన్స్గా తీసుకున్నారు, ఒక హెచ్చరికగా తీసుకున్నారు, ఒక సూచనగా తీసుకున్నారు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే అందుకనే ఏం మాట్లాడలే వాళ్ళు. అయ్యో పోయినసారి ఆయన చెప్పినప్పుడు మనం పట్టించుకోలేదు, కానీ అన్నట్టు ఆయన అన్నట్టు వెళ్ళిపోయారు ఇద్దరు. సో ఈసారి ముహూర్తం ఏదో తప్పు పెట్టామంటున్నారు కనుక జాగ్రత్తగా చూసుకుని రేపు పెళ్లి ముహూర్తం అయినా ఘనమైన ముహూర్తం కరెక్ట్గా చూసి పెట్టుకోవాలి అని ఒక హెచ్చరిక గైడెన్స్గా తీసుకున్నారని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అందుకనే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్పినట్టు మరి ఈ పెళ్లి వల్ల అన్ని నష్టాలు జరుగుతాయి, 27లో వాళ్ళు విడిపోతారు, ఈ లోపల కూడా నష్టాలు జరుగుతాయి. మరి ఆరంభం మూడో రోజే నష్టాలు కనపడింది కదమ్మా.
అదే కదా సార్. ఇప్పుడు చాలా మంది అంటే ఒక ఆడపిల్ల గురించి ఎవరు అలా మాట్లాడకూడదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ట్రోల్స్ ఎలా అవుతున్నాయంటే శోభిత గారు రాగానే ఇలాంటి నష్టం జరిగిందని చెప్పి మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే శోభిత అని పాయింట్ కాదమ్మా, అక్కడ జాతకాలు కలవకపోతేనమ్మా, జాతకాలు కలవకపోతే అది శోభిత అయినా ఇంకొకళ్ళు అయినా నాగ చైతన్య జాతకం ఆ అమ్మాయి జాతకంతో కలవలా, ఆ అమ్మాయి జాతకం ఇంకోళ్ళతో బ్రహ్మాండంగా కలవచ్చు, బ్రహ్మాండంగా కలవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అటు మన పెళ్ళిళ్ళలో కూడా చూస్తే 7 అంశాలు కలవాలంటారు, అవి కలిస్తేనే.
హ్మ్.
ఇప్పుడేం చూడట్లేదు కానీ ఇప్పుడు అవన్నీ అన్నీ వదిలేశారు.
హ్మ్. ఇప్పుడు అన్ని లవ్ మ్యారేజ్‌లు.
అందుకనే ఎక్కువ డైవర్సులు కూడా ఆ రోజుల్లో చూసేవారు.
హ్మ్. హ్మ్.
మినిమం 5, 7లో 4 అంటే 3 కన్నా ఎక్కువ, మన సగం కన్నా ఎక్కువ కలిస్తే సంబంధం గురించేవారు.
హ్మ్.
అవి కలవలేదు, 7లో 5 కలవట్లేదు అనుకోండి, అది ఎంత ఎన్ని కోట్లైనా ఎంత గొప్ప సంబంధమైనా వద్దనేవారు ఆ రోజు.
ఓహ్!
వద్దులే కలవదు, పెళ్లి చేసుకుని గొడవ వాళ్ళు ఇబ్బందులు పడే బదులు వద్దు అనేవారు.
హ్మ్.
అందుకనే చూసేవారు ఇవాళ చూడలేదు.
హ్మ్.
అది ఉంది, మన దాంట్లో ఉంది, మన సిద్ధ శాస్త్రాల్లో ఉన్నాయి, మన దీంట్లో ఉంది. అది చేస్తున్నారు, ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పింది తప్పు ఎక్కడన్నా వేణుస్వామిని తప్పు అంటారంటే పబ్లిక్గా ఎందుకు చెప్పడం, మీరు వాళ్ళకే చెప్పచ్చు కదా.
హ్మ్. అంటే ఎవరి ప్రైవసీ వాళ్ళకుంటుంది కదా!
వాళ్ళకి చెప్పాలి, చెప్పలేదు. నేననేది కందకు లేని దురద కత్తిపీటకు ఎందుకు, వాళ్ళకి లేని గోల, వాళ్ళకి లేని దురద, వాళ్ళకి లేని కోపం ఈ మీడియాకి ఎందుకు, ఈ TV5కి ఎందుకు, వాళ్ళకి ఎందుకు, మీకెందుకు?
హ్మ్. సినిమా ఇండస్ట్రీ ఆ!
నేను అనేది ఈ ఛానల్స్కి ఎందుకు, మీకు ఎందుకు? వాళ్ళు కదా అడగాలి. వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అడిగారా, మీ దగ్గర కంప్లైంట్ ఇచ్చారా, ఏంటంటే ఇది మిమ్మల్ని అడిగారా, మీ దగ్గర బాధపడ్డారా ఏమన్నా?
హ్మ్.
ఏమీ లేదు కదా. వాళ్ళు సైలెంట్గా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు దాన్ని నా ఉద్దేశంలో హెచ్చరికగా తీసుకున్నారు, అడ్వైస్గా తీసుకున్నారు అని అంటున్నాను. మీకేం గొడవ, మీకెందుకు గొడవ దాని గురించి?
కానీ సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ప్రముఖులు దీని మీద స్పందించారు అని చెప్పి అంటున్నారు. నిజం కాదా సార్?
ఎవరు స్పందించినా బుద్ధి లేకపోవటమే నేను అంటాను. ఎవరు స్పందించారు, ఎందుకంటే స్పందించాల్సింది నాగార్జున, నాగ చైతన్య, శోభిత, వాళ్ళ కుటుంబాలు స్పందించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు స్పందించినప్పుడు నీకు నాకు ఏంటి?
హ్మ్.
ఈ ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోయి కంప్లైంట్ చేయాలి, కోర్టు అదే మొట్టికాయలు వేసింది, మీకేం సంబంధం అని అడిగింది కోర్టు.
హ్మ్. హ్మ్.
నాగ చైతన్య కేసు వేయమనండి, నాగార్జున కేసు వేయమనండి, మేము దాన్ని రిసీవ్ చేసుకుంటాం, మీకేం సంబంధం, who are you?
హ్మ్.
వాళ్ళు ఉమెన్ కమిషన్ అంటారు, మహిళా సంఘం అంటారు, మహిళా కమిషన్ అంటారు. మహిళా కమిషన్ మహిళలను కించపరిచింది ఏముంది దాంట్లో? జాతకం చెప్పాడు ఆయన.
హ్మ్.
అది వాళ్ళ కోపం వస్తే వాళ్ళు వెయ్యాలి కేసు, మమ్మల్ని అడగకుండా మా జాతకాలు చెప్పాడు. వాళ్ళకి మీకేం గొడవ అని తిట్టింది. వీళ్ళు సారీ చెప్పి వచ్చారు మీడియా కేసేసి.
హ్మ్. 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 హ్మ్.
అదే అంత ఎవరికైనా నీకు అసలోడికి లేనిది కొసలోడికి నీకెందుకని అంటే ట్రోల్ చేసి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, వ్యూవర్షిప్ పెంచుకుంటానికి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్.
<giggles> హ్మ్.
నేను కాంట్రవర్సీలోకి తీసుకెళ్తే ఆయన పెట్టుకుని ఇంటర్వ్యూ చేస్తే ఒక వ్యూవర్షిప్ పెరుగుద్ది.
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న చీప్ ఆలోచనలు తప్పితే అంతే.
ఇవన్నీ ట్రిక్సే అంటారు.
నిజమైతే ఆయన నిజం మాట్లాడాలి. ఇప్పుడు ఒక్క ఈయనే చెప్పలేదు కదా జగన్ ఓడిపోతాడని, మస్తాన్ చెప్పాడు, అనేక ఛానల్స్ చెప్పినాయి, అనేక ఛానల్స్ ఆయన గెలుస్తాడు గెలుస్తాడని చెప్పి, నేను ఒక్కడే కాదు చెప్పింది, అనేక ఛానల్స్ రివ్యూలు చెప్పి నేను కూడా చెప్పాను.
హ్మ్.
నేను కూడా సర్వే, మా సర్వే ప్రకారం కూడా నేను చెప్పాను జగన్ గెలుస్తాడని.
హ్మ్.
మస్తాన్ గ్యారంటీకి గెలుస్తాడు, మస్తాన్ రికార్డు అతనికి పోయినసారి కూడా కరెక్ట్గా చెప్పాడు అని రికార్డు అతను చెప్పాడు గెలుస్తారని. మరి వాళ్ళందరిని పట్టుకోవే, నన్ను పట్టుకోవే, అతను ఎందుకు పట్టుకోవు?
హ్మ్.
నన్ను పెట్టుకుంటే నీకు పెద్ద వ్యూవర్షిప్ ఏముంది?
హ్మ్.
వేణుస్వామిని పట్టుకుంటే లక్షల మీద వ్యూవర్షిప్, నా మీద పట్టుకుంటే వేల మీద వ్యూవర్షిప్ కదా.
<giggles> హ్మ్. అవును.
అది ఇప్పుడు ఉన్న పొజిషన్లో రేపు నా మీద ఏదైనా విషయం వచ్చినప్పుడు లక్షలు అవ్వచ్చు, నేను రివ్యూలు చెప్పినప్పుడు లక్షలు అయినాయి, అది కాదు. ఈ విషయంలో జాతకం విషయంలో ఇవాళ వేణుస్వామి అనేవాడు పట్టుకుని కాంట్రవర్సీ చేస్తే వ్యూవర్షిప్ బ్రహ్మాండంగా.
సో వ్యూవర్షిప్ కోసం వచ్చిన తిప్పలు అంటారు ఇవన్నీ.
అంతే అంతే అంతే.
Okay sir, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.